ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి, అలాగే 2026వ సంవత్సరం జనవరి 20వ తారీఖు మంగళవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారికి ప్రియమైన వారి నుండి మీకు ఒక వార్త రాబోతుంది. అది మీకు ఎటువంటి వార్త, ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కుంభరాశి వారికి ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి అని పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. సో వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా జీవితాంతం గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధుత్వాలను కానీ అస్సలు మర్చిపోరు. ఇక ప్రజా ఆకర్షణ స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వాక్యాలలో ఖచ్చితంగా బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరస్తులను కూడా అభివృద్ధి పరుస్తారు. ఇక అనువంశికంగా వచ్చిన వ్యాపారాలలో కూడా నూతనమైన మార్పులు చేసి అభివృద్ధి పథంలో ముందుకు తీసుకొని వెళ్ళగలుగుతారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ యొక్క 2026వ సంవత్సరం జనవరి 20వ తారీఖు మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వారికి వ్యక్తులకు చూస్తే గనక ప్రియమైన వారి నుండి ఒక వార్త రాబోతుంది. అంటే మీ యొక్క జీవితంలో చాలా ఆప్తులు, మిమ్మల్ని సన్నిహితులు లేదా మీ యొక్క కుటుంబ సభ్యులు, బంధువులు ఇలా ఎవరైతే ఉన్నారో, అంటే ఎవరితో మీకు చక్కటి బాండింగ్ అనేది ఉంది, అటువంటి వ్యక్తుల నుండి మీకు ఒక శుభవార్త రాబోతుంది. ఎవరి నుండి అయినా కానీ ఒక గుడ్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారి ఈ యొక్క పర్సనల్ విషయానికి సంబంధించింది కావచ్చు, కుటుంబ విషయానికి సంబంధించింది కావచ్చు, మీరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఒక గుడ్ న్యూస్ని ఈరోజు రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక నూతన వ్యక్తితో మీరు పరిచయాన్ని అయితే ఏర్పరచుకోబోతున్నారు. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఒక వ్యక్తి మీ యొక్క జీవితంలోకి వచ్చి సన్నిహితులుగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు వ్యాపారపరమైనటువంటి అంశాల విషయంలో ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసుకునే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. వ్యాపారాన్ని విస్తరించడానికి, అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్ళడానికి ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు మేలు చేసే ఫలితాలను అయితే ప్రసాదించబోతుంది. అలాగే మీరు ఏదైనా పని మొదలు పెట్టే ముందు గణపతిని ఆరాధించి పనిని మొదలు పెట్టండి. అద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే ఇక కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో కూరుకుపోయి అప్పుల ఊబి నుండి బయటపడే మార్గం తెలియక సతమతం అవుతున్నట్లయితే కనుక ఆ ఊబి నుండి బయటపడే మార్గాన్ని ఆ భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. అలాగే ఇక kumbhrashi వారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఏదైనా పనిని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు. కానీ ఆ పనిని మొదలు పెట్టడం విషయంలో అనేక రకాల ఆటంకాలు మీకు ఎదురవుతున్నాయి. ఆటంకాలు క్లియర్ చేసుకునే విషయంలో మీరు చాలా రోజులుగా సతమతం అవుతున్నారు. మీ యొక్క ఆటంకాలను మీరు ఈ రోజు క్లియర్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క బంధువుల నుండి లేదా సన్నిహితుల నుండి మీ యొక్క కెరియర్కి సంబంధించింది లేదా ఆదాయ మార్గానికి సంబంధించింది ఒక శుభవార్తను పొందుకోబోతున్నారని చెప్పుకోవాలి. విదేశాలలో ఉంటున్న వ్యక్తులు స్వదేశంలో ఉన్నటువంటి తమ తల్లిదండ్రులు నుండి కావచ్చు, కుటుంబ సభ్యుల నుండి కావచ్చు, ఒక గుడ్ న్యూస్ని రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైనా సరే నూతనంగా వ్యాపారాన్ని ప్రారంభించాలని అనుకుంటున్నారు, డబ్బు సమకూరటం లేదు, అటువంటి వారికి డబ్బు సమకూరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క kumbhrashi వారు ఎవరైనా సరే చాలా రోజులుగా మీ యొక్క మిత్రులతో కానీ బంధువులతో కానీ తగాదాల కారణంగా దూరంలో ఉన్నట్లయితే ఈరోజు ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా మీకు మీరుగా రియలైజ్ అవుతారు. అలాగే మీ యొక్క మిత్రులు, బంధువులు ఇలా ఎవరైతే ఉన్నారో వారి నుండి ఖచ్చితంగా మీరు ఒక మంచి న్యూస్ని రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఇక kumbhrashi కి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా ఏదైనా పనిలో నిమగ్నమై ఉన్నారు. ఆ పనిని మీరు పూర్తి చేయలేకపోతున్నారు. అటువంటి పనిని మీరు పూర్తి చేయగలుగుతారు. వ్యాపార వ్యవసాయదారులకి కూడా ఈరోజు మిశ్రమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి తగాదాలు పరిష్కరించుకుంటున్నారు. కుల వృత్తులు చేస్తున్నటువంటి వారు మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ని రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఇక కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే అనారోగ్య సమస్యల నుండి బయటపడే ఒక మార్గాన్ని కూడా భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడని చెప్పుకోవాలి. ఇక కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా సన్నిహితులు, బంధువులు లేదా చిన్ననాటి మిత్రులను కలుసుకోవాలని అనుకుంటున్నారు. కానీ కొన్ని ఆటంకాల కారణంగా వారిని కలుసుకోలేకపోతున్నారు. అటువంటి వారు అనుకోకుండా వారిని కలుసుకునే అవకాశం కూడా మీకు రాబోతుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధాలు కనిపిస్తాయి. కాబట్టి ఈ అంశంలో కూడా మీ యొక్క కుంభరాశికి చెందినటువంటి తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే కుంభరాశి వారు ఈరోజు పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్నారు. నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఈరోజు అయితే నోటిఫికేషన్కు సంబంధించినటువంటి అప్డేట్ న్యూస్ని ఈరోజు రిసీవ్ చేసుకునే అవకాశాలు మీ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకంలో ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివదేవత ఆరాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం పఠించండి. అలాగే మీ శక్తి మేరకు అనాథలకు, అభాగ్యులకు, పశుపక్షాదులకు దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా మంచి పుణ్య ఫలితం దక్కుతుంది. అలాగే ఒక దేశీయ గోమాతను దానం చేయడం ద్వారా కూడా మంచి అద్భుతమైన ఫలితాన్ని మీరు పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈరోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారికి ప్రియమైన వారి నుండి ఎటువంటి వార్త అందుతుంది, ఎటువంటి ఫోన్ కాల్ వస్తుంది, ఎటువంటి విశేషాలు అనేది పూర్తి వివరాలు తెలుసుకుందాం.